అందరికీ నమస్కారం. అమ్మా నాన్న టీవీకి స్వాగతం. ఓం నమ శివాయ. పంచాక్షరి మంత్రం సర్వకాలాలలో సర్వ విధాలుగా మనిషిని సంరక్షిస్తుంది. శివుడిని ఏ పేరుతో పిలిచినా, ఏ విధంగా పూజించినా భక్తులను ఆర్దిగానే పలకరిస్తారు ఆ పరమేశ్వరుడు. ఎన్నో శివాలయాలు ఉన్నా మన దేశంలో ప్రతిరోజు శివనామ స్మరణతో పూజాది కార్యక్రమాలు జరుగుతాయి. అలా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలో కొలువై ఉన్న శ్రీ సోమనాథేశ్వర స్వామికి ప్రతినిత్యం గంగాభిషేకంతో పాటు విశేషమైన పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఆ పూజా విధానాలను ఒక్కసారి చూసి తరిద్దాం.
నిత్యము అభిషేకాలతో పూజలందుకునే శివయ్యకు జలంతో అభిషేకించడం ఎంతో విశేషమైనది. గంగను తలపై ధరించిన శివయ్యకు గంగతో అభిషేకించడం పరమపావనమైనది. అటువంటి గంగలో భస్మధారి అయిన శ్రీ సోమనాథేశ్వర స్వామికి విభూదిని కలిపి అభిషేకించడం ఎంతో ఉన్నతమైనది. అలా వేదమంత్రాలు చదువుతూ భస్మాభిషేకం చేయడం కనులారా తిలకిస్తుంటే మనసెంతో ఆనందంగా ఉంది కదా. భస్మాభిషేకం అనంతరం శ్రీ సోమనాథేశ్వర స్వామికి ఘంటానాద సహిత హారతి సమర్పించడం సంగీతంతో జోలపాట పాడడం వంటిది. శివయ్య ఆర్తికి అనుగ్రహానికి హారతి ఎంతో ప్రధానం కదా. భస్మాభిషేకంతో సంతృప్తి నొందిన శివయ్యను మరోసారి గంగాభిషేకంతో మనసారా ప్రసన్నం చేసుకోవడం భక్తులుగా మన విధి. అలా ఏకకాలంలో శ్రీ సోమనాథేశ్వర స్వామికి, స్వామి ప్రియభక్తుడైన నందీశ్వరునికి అభిషేకం జరపడం చూసే కన్నులకు కన్నుల పండుగే.
ఒళ్లంతా భస్మాన్ని ధరించే శివయ్యకు భస్మధారణ అలంకరించడం పరమశివునికి అది ప్రాణపద రూపం. భస్మధారణతో సుందరంగా కానవచ్చే శ్రీ సోమనాథేశ్వరలింగాన్ని పుష్పాలతో అలంకరించడంతో పరమశివుడు పులకరిస్తాడు కదా. విరుల మాలలో ఉన్న ప్రతి పుష్పం శివయ్య చెంతకు చేరుకుని పువ్వుగా వికసించినందుకు తమ జీవితం ధన్యమైనట్లుగా అమితానందాన్ని పొందుతున్నట్లుగా ఉంది కదా ఈ మనోహర రూపం. రుద్రుడిగా పేరున్న శివయ్యకు అందమైన పూలమాలలపైన రుద్రాక్షమాల ఎంతో గంభీరంగా చూసి తరిస్తున్న భక్తులకు ధైర్యాన్ని ఇస్తున్నట్లుగా గోచరిస్తుంది. వేదమంత్రాల మధ్య స్వామికి పుష్పార్చన చేస్తుంటే వీక్షిస్తున్న ప్రతి భక్తునికి శ్రీ సోమనాథేశ్వరుని అనుగ్రహం లభించినట్లే. ఘంటానాదంతో కూడిన ధూప సమర్పణ శివయ్యకు ఆర్తిగా అందించడం ఎంతో ఆనందభరితం కదా. నిండైన అలంకరణ రూపంతో మూర్తీభవించిన శ్రీ సోమనాథేశ్వరునికి నైవేద్యాన్ని భక్తి శ్రద్ధలతో సమర్పించడం, స్వీకరించమని కోరడం అద్భుతమైన విషయం. పిల్లలు అడిగితే తండ్రి కాదంటారా? అలానే భక్తుడు సమర్పించిన నైవేద్యాన్ని ఈశ్వరుడు ఎన్నటికీ కాదనకుండా స్వీకరిస్తాడు. ఘంటానాదాన్ని మోగిస్తూ మలినం అవ్వని అగ్నితో హారతి నొసగుతూ శివయ్యకు నైవేద్యం నివేదించడం అపురూప దృశ్యం.
అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో కొలువయ్యున్న శ్రీ సోమనాథేశ్వర స్వామి సమస్త జనాలను మంచి మార్గంలో నడిపించటానికి భక్తి మార్గం, సేవా మార్గం ఒకే చోట నెలకొల్పి భక్తులను ఆశీర్వదిస్తున్నాడు. మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి సందర్శించి ఆ దివ్యానుభూతిని పొంది శివయ్య అనుగ్రహంతో జీవితంలో సకల శుభాలను, సమస్త విజయాలను పొందగలరు. హరహర మహాదేవ శంభో శంకర.